హలో అండి, ఈరోజు మీకు హైదరాబాదులో కొత్తపేటలోని శ్రీ రామకృష్ణాపురంలో ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయంలో శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. సందర్భంగా ఈరోజు అనగా సోమవారం నాడు మనకు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారుగా దర్శనం ఇచ్చారు. కావున భక్తులందరూ కలిసి ఈ దేవాలయముకు భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని మరియు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి కృపకు కాగలరు. మరియు సాయంకాలము వేళ అమ్మవారికి బంగారు పుష్పాలతో అర్చన చేశారు. తదాంతరం మరియు పల్లకీ సేవ కూడా జరుగుతున్నది. శ్రీ బాలా త్రిపుర సుందరి పల్లకీ సేవలో భక్తులు కోలాటం కూడా చేశారు. ఈ పల్లకీ సేవ తదాంతరం శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆరగింపు సేవ పూజారులు చేశారు. మీరు కూడా చూసి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి కృపకు కాగలరు. ఒకసారి మీకు వీలైతే ఈ దేవాలయంకి వచ్చి దర్శనం చేసుకోగలరు.